హలో ఫ్రెండ్స్, నమస్తే. ఖాళీ కడుపుతో ఉసిరి రసం తాగడం వల్ల 10 ప్రయోజనాలు ఇవే. ఆయుర్వేద వైద్యంలో ఉసిరిని భారతీయ గూస్బెర్రీ అని కూడా పిలుస్తారు. దీన్ని మన వైద్యంలో అమృతంగా పరిగణిస్తారు. ఈ పోషకాలు ఎక్కువగా ఉండే ఉసిరి పండులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇది మొత్తం ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉసిరిలో శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి ఫ్లూ, ఇన్ఫెక్షన్ నివారించడంలో సహాయపడతాయి. ఇందులోని హైడ్రేటింగ్ లక్షణాల వల్ల చర్మం, జుట్టుకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా మధుమేహ రోగులు రెగ్యులర్గా ఉసిరి జ్యూస్ తీసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు అందుతాయి. ఖాళీ కడుపుతో ఉసిరి రసం తీసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఆమ్లా దాని అసాధారణమైన అధిక విటమిన్ సి కంటెంట్కు ప్రసిద్ధి చెందింది. ఇది అనేక సిట్రస్ పండ్ల కంటే ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. రోగనిరోధక వ్యవస్థకు మద్దతు ఇస్తుంది. మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఖాళీ కడుపుతో ఉసిరి రసం తాగడం వల్ల జీవక్రియను ప్రేరేపిస్తుంది. మెటబాలిక్ యాక్టివిటీలో ఈ బూస్ట్ మెరుగైన జీర్ణక్రియ, పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గించడంలో మొత్తం శక్తి స్థాయిని దోహదం చేస్తుంది. ఆమ్ల జీర్ణ వ్యవస్థను శుభ్రపరచడంలో సహాయపడే లక్షణాలను కలిగి ఉంది. ఉసిరి రసాన్ని ఖాళీ కడుపుతో తీసుకోవడం వల్ల టాక్సిన్స్ను బయటకు పంపి ఆరోగ్యకరమైన ప్రేగులను ప్రోత్సహించడంలో, శరీరంలో హానికరమైన పదార్థాలు పేరుకుపోకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. ఆమ్ల కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. గుండెల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శరీరాన్ని డిటాక్సిఫికేషన్ నుంచి ఉసిరి రసం ఏజెంట్గా పనిచేస్తుంది. టాక్సిన్స్ను బయటకు పంపుతుంది. నిగారింపైన చర్మం, మెరుగైన శక్తి స్థాయిలు మొత్తం ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. ఆమ్లా జ్యూస్లోని అధిక విటమిన్ సి కంటెంట్ కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యూవీ కిరణాల నుండి చర్మం దెబ్బతినకుండా కాపాడుతుంది. ఫలితంగా ఆరోగ్యకరమైన మరింత ప్రకాశవంతమైన చర్మాన్ని ఇస్తుంది. ఉసిరి రసం తాగడం వల్ల వెంట్రుకల కుదుళ్లకు బలాన్ని ఇస్తుంది. జుట్టు రాళ్ళని తగ్గిస్తుంది. ఆమ్ల జీర్ణ ఎంజైమ్ల స్రావాన్ని ప్రోత్సహించడం ద్వారా జీర్ణక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది. ఉసిరి రసాన్ని ఖాళీ కడుపుతో క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఎసిడిటీ, ఉబ్బరం, అజీర్ణం వంటి సాధారణ జీర్ణ సమస్యలను ఉపశమనం పొందొచ్చు. కొన్ని అధ్యయనాలు ఉసిరి రక్తంలో చక్కెర స్థాయిలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని సూచిస్తున్నాయి. ఉసిరి రసాన్ని ఖాళీ కడుపుతో తాగడం వల్ల రక్తంలో చక్కెర నియంత్రణ మెరుగుపరుస్తుంది. మధుమేహం ఉన్నవారికి ఆరోగ్యానికి మంచి సపోర్ట్ ఇస్తుంది.